20 రూపాయలు ఇడ్లీ అంతే.
20
Bye. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఒకసారికి వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలా అయితే మాకు ఇంకా మంచి వీడియోస్ తీయడానికి మోటివేషన్ వస్తుంది అన్నమాట. సో ఈరోజు అయితే ఇంకా dailyroutine vlog అనమాట. సో పిల్లల్ని అయితే రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించాం. ఇంకా లక్ష్మి కూడా duty కి వెళ్ళింది. తన duty వచ్చేసరికి curve గ్రీజింగ్ అనమాట. సో curve గ్రీజింగ్ అంటే ఇప్పుడు ట్రాక్ ఉంటుంది కదా, సో ట్రాక్ ఇలాగ టర్నింగ్ తిరుగుతుంది కదా, కరువు వస్తుంది. సో దానికి హెడ్ ఉంటుంది అనమాట. సో హెడ్ కార్నర్స్లో అలా గ్రీజ్ రాసుకుని వెళ్ళాలి. ఇంచుమించుగా 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ కరువు కూడా ఉంటుంది. సో అదంతా రాసుకొని రాయాలన్నమాట గ్రీజు. సో లక్ష్మి ఇంక సాయంత్రం వచ్చేసరికి బాగా అలిసిపోద్ది చూడండి, సాయంత్రం మీకు చూపిస్తాను. సో తన ఫీలింగ్ ఎలా ఉంటుందో. సో ఒకటి కాదండి, ట్రాక్ మెయింటైనర్ అంటే చాలా అంటే చాలా వర్క్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో లేడీస్ కాబట్టి ఎక్కువ గ్రీజింగ్ ఇంకా జంగిల్ కటింగ్ అది ఉంటుంది. జంగిల్ కటింగ్ అంటే ఏమైనా చిన్న చిన్న మొక్కలు ఏమైనా ఉంటే అది క్లియర్ చేయాలన్నమాట ట్రాక్ దగ్గర. సో చాలా కష్టం. నెక్స్ట్ ఇప్పుడైతే ఎండాకాలం వచ్చింది కదా, సో ఎండాకాలంలో చేయడం ఇంకా కష్టం అనమాట. సో తనకి ఒక 2 మంత్స్ తర్వాత అయితే CCL అని ఒక లీవ్ ఉంటుంది, చిల్డ్రన్ కేర్ లీవ్ అనమాట. సో చిల్డ్రన్ కేర్ లీవ్ అనేది గవర్నమెంట్ లేడీస్కి, అంటే గవర్నమెంట్ జాబ్ చేస్తున్న లేడీస్కి ఒక స్కీమ్ అనమాట. అది ఓన్లీ లేడీస్కి అనమాట. సో పిల్లలు ఉంటారు కదా, సో పిల్లలకి 18 ఇయర్స్ వచ్చిన లోపల ఆ CCL అనేది మనం ఆ లీవ్ అనేది తీసుకోవాలి. సో CCL అనేది 700 డేస్ ఇస్తారనమాట. ఆ 700 డేస్ని మన పిల్లలకి 18 ఇయర్స్ వచ్చిన లోపల, అంటే 18 ఇయర్స్ లోపలే ఆ లీవ్ని అయితే మనం కన్జ్యూమ్ చేసుకోవాలి అలాగనమాట. సో ఆ లీవ్ అయితే లక్ష్మికి, సో ఇప్పుడైతే కొద్ది గోడ కట్టారు, అందుకు పెద్ద సౌండ్ రావట్లేదు, లేదంటే చాలా పెద్ద సౌండ్ వస్తుంది, ట్రైన్ సౌండ్. సో ఇప్పుడైతే ఆ లీవ్ అనేది లక్ష్మికి 700 డేస్లో ఇప్పటికి ఎన్ని ఉన్నాయి తెలుసా? ఒక 60 ఎన్నో ఉన్నాయి. మిగతా లీవ్లన్నీ కూడా కన్జ్యూమ్ అయిపోయాయి, వాడేసాం అనమాట. ఎప్పుడు వాడామంటే అప్పుడు పెద్దోడు పుట్టినప్పుడు సగం ఒక 300 లీవ్స్ వాడేసాము. మళ్ళీ చిన్నోడు పుట్టినప్పుడు ఆడు క్లబ్ ఫుడ్తో పుట్టాడు కదా, సో క్లబ్ ఫుడ్కి ట్రీట్మెంట్కి ఇంచుమించుగా కరోనా టైంలో ఒక 1.5 ఇయర్ తినేసింది. సో అప్పుడు కూడా మరి లీవ్ అయితే తీసుకున్నాం. సో మొత్తానికి లక్ష్మి లీవ్స్ అన్నీ పాపం పిల్లల్ని చూసుకోవడానికి అయిపోయి తప్ప తను రెస్ట్ తీసుకోవడానికి అయితే ఒక్క లీవ్ కూడా తనకైతే పనికి రాలేదు. సో ఇప్పుడైతే ఇంకా 60 డేస్ అంత ఉంది. ఆ 60 డేస్లో ఒక 25 డేస్ 30 డేస్ మరి ఈ సమ్మర్కి అప్లై చేద్దాం. చేస్తే ఈ సమ్మర్లో మరి duty చేయడం కొద్దిగా కష్టం కాబట్టి ట్రాక్ మీద అట్లీస్ట్ ఈ ఇయర్ ఒక 30 డేస్ కన్జ్యూమ్ చేస్తే నెక్స్ట్ ఇయర్ ఒక 30 డేస్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది అదనమాట. సో ఇప్పుడైతే టైం వచ్చేసరికి 1:30, అంటే 1:30, మధ్యాహ్నం 1:30 అయింది. ఇంక నేనైతే ఇంటికి వచ్చాను అనమాట భోజనం చేయడానికి. సో పిల్లలకైతే నేను ఎగ్స్ తోటి అదే గుడ్డుకుర్లా చేసి పిల్లలకి క్యారేజ్ కట్టేసాను. ఇంకా మనకైతే రైస్ కొద్దిగా ఉంది. ఈరోజు చీమలు పట్టలేదు కదా, ఎప్పుడు చీమలు పట్టేస్తాయి. ఇగోండి ఇప్పుడు కూడా చీమలు ఎక్కడికో వెళ్తున్నాయి ఏదో తినడానికి. ఇందాక మార్నింగ్ చపాతీ చేసుకున్నాను, అవి తింటున్నాయి అనమాట. సో ఇంకా భోజనం చేసేసి గుడ్డు కూర అయితే చేసాను పిల్లలకి. సో మనకైతే మిగలలేదు, లక్ష్మికి పిల్లలకి సరిపోయింది. ఇంకా చారు అయితే ఉంది. ఇంకా నేనైతే మరి కర్రీ లేదని చెప్పి కర్రీ పాయింట్కి వెళ్ళి తెచ్చాను అనమాట కర్రీ. ఇది వచ్చేసరికి ఊరిని ఎగ్ కర్రీ ఇచ్చేసాడు రా. అయ్యయ్యో, నేను పన్నీర్ కర్రీ అడిగాను, మనోడు ఎగ్ కర్రీ ఇచ్చేసాడండి. వెళ్ళి మార్పించుకుని వచ్చేద్దాం పదండి.
ఎలా ఇది రెండు ఒకలా పెట్టేశారన్యా.
రెండు పెట్టడం కన్ఫ్యూజ్ అయిపోయి మేము అలాగే గింటుకుంటాము.
అదే అర్థమైంది.
మీ ఇంకొక అబ్బాయి కూడా
నేను చింపిద్దును, వీడియో తీస్తాను కదా, తీసినప్పుడు ఇలాగ టచ్ చేసి. ఫ్రెండ్స్ ఇదిగోండి పార్వతీపురంలో ఇది జీజే కాలేజ్ గ్రౌండ్ కదా.
గ్రౌండ్.
సో ఇది వచ్చేసరికి జీజే కాలేజ్ గ్రౌండ్. మన కిక్ బాక్సింగ్ ఇక్కడే అయిందనమాట, చూపించాను కదా ఆ గ్రౌండ్. సో ఇది వచ్చేసరికి Teja veg and non veg curry point అనమాట. సో మన పార్వతీపురంలో ఇన్ కేస్ ఎప్పుడైనా మీరు పార్వతీపురం వచ్చినా, ఇన్ కేస్ మీరు పార్వతీపురంలో ఉన్నా సరే, సో జీజే కాలేజ్ గ్రౌండ్ పక్కన ఈ కర్రీ పాయింట్ అయితే ఉంటుంది. ప్లీజ్ విజిట్ చేయండి. సో చాలా బాగుంటుంది. కర్రీస్ అయితే మనకి ఇంట్లో మనం చేసుకున్నట్టే ఉంటుంది, మసాలా ఎక్కువ ఉండదు, పిల్లలు కూడా హ్యాపీగా తినచ్చు. సరే అయితే మన కర్రీ రీప్లేస్మెంట్ అయిపోయింది, ఇంక మనం అయితే వెళ్ళిపోదాం, భోంచేసేద్దాం. ఇది వచ్చేసరికి పన్నీర్ జీడిపప్పు కర్రీ అనమాట. సో ఇంక ఇంటికి వెళ్ళి కుమ్మేద్దాం పదండి. Okay, thank you, bye. నేను మార్చడానికి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు వాళ్ళకే అర్థమైపోయింది, అన్యా ఇది ఎగ్ కర్రీ వచ్చింది కదా అని చెప్పి. సో అంటే వాళ్ళు లెక్క ప్రకారం పెట్టుకుంటారు కదా, సో అందుకు బహుశా వాళ్ళు కూడా గుర్తుపట్టారు. సో చాలా మంచి వాళ్ళండి, ఎందుకంటే మనకి దగ్గర ఒక్కొక్కసారి డబ్బులు తక్కువైనా కూడా వాళ్ళు తీసుకెళ్ళమని చెప్తారనమాట. చాలా మంచి కర్రీ పాయింట్. సో ఇంక తినేద్దామండి, లేట్ చేయకుండా, ఆకలేసేస్తుంది. కర్రీస్ మాత్రం అక్కడ నిజంగా చెప్తున్నాను జెన్యున్గా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, మీ ముందే చూపిస్తాను. అసలు మసాలా ఉండదు, మసాలా అంటే పూర్తిగా కాదు, అంటే ఎంత లిమిట్లో ఉంటుంది. ఇప్పుడు బయట ఇంకెక్కడైనా తినండి, తేనెపులు రావడం, లేదంటే గ్యాస్ ప్రాబ్లం ఇంకా అలాంటివి వస్తాయి కదా. సో ఇక్కడైతే మాత్రం అలాంటి ప్రాబ్లమే రాదు, నీట్గా డైజెస్ట్ అయిపోద్ది, చాలా బాగుంటుంది కర్రీ. ఓపెన్ చేసేద్దాం.
మీరు ఎప్పుడైనా పార్వతీపురం వస్తే మాత్రం పక్కా అక్కడికి తీసుకోండి. లేదంటే ఇన్ కేసు మీరు స్టూడెంట్స్ అనుకో, డైలీ ఇక్కడ ఒక కర్రీ అయితే మళ్ళీ రేట్లు కూడా చాలా తక్కువ తెలుసా, చాలా తక్కువ. బయట కొన్ని కర్రీ పాయింట్లతో పోల్చితే వీళ్ళ దగ్గర రేట్లు మాత్రం చాలా తక్కువ, నేను గమనించాను అది కూడా. ఒక కర్రీ తెచ్చుకుంటే ఇద్దరు సరిపోద్ది, అంత క్వాంటిటీ ఇస్తారు వీళ్ళు. చూపిస్తున్నానండి, చూసారు కర్రీ. మీకు ఎక్కడైనా ఆయిల్ కనబడుతుందా? ఆయిల్ కూడా ఎక్కువ వేయరు. ఇదే వచ్చేసరికి గ్రీన్ పీస్, జీడిపప్పు, పన్నీర్ కర్రీ అనమాట. సో చాలా బాగుంటుంది, తినేద్దాం. సూపర్, చాలా బాగుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. రోజు ఒకే వెరైటీ కాకుండా ప్రతిరోజు కర్రీస్ అయితే మారుస్తూ ఉంటారు వీళ్ళ దగ్గర, చాలా బాగుంది. Thank you Teja non veg, sorry, thank you Teja veg and non veg curry point. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి, హాయ్. సో స్కూల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చారండి పిల్లలు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పెద్దడైతే సైకిల్ మీద నుంచి పడిపోయాడు. పడిపోయావు ఎక్కడ చూపించరా. సో సైకిల్ మీద నుంచి పడిపోయాడు. సో నేనైతే ఆఫీస్లో ఉన్నాను, పాప ఆ తమ్ముడేమో పూరిగడేమో ఏడుచుకుని వచ్చి చెప్తున్నాడు, నాన్న అన్నీ పడిపోయాడు అన్నీ పడిపోయాడు అనేసి. సో ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసరికి 5 అయింది అనమాట. సో ఈ స్టేజ్ వచ్చేసరికి చాలా కష్టం, ఇది కష్టమైన స్టేజ్ అంటే. తిన్నప్పుడు వండినప్పుడు అంత బాగానే ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఏటో తెలీదు, చేయబుద్ధి లేదు, కానీ తప్పదే. సో లక్ష్మి అయితే duty నుంచి అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈలోపు ఇది క్లీన్ చేసేసి అవతల కూడా ఫుల్గా ఆకులు పడిపోయాయి అనమాట. ఇంకా చెట్లు కదా, సో ఇంకా ఎండాకాలం వస్తుంది, మొత్తం ఆకులన్నీ పడిపోతాయి. డైలీ ఇంకా తుడుచుకోవడానికి సరిపోద్ది ఒక పూట. సరే ఇంకా గిన్నెలు తోమేద్దాం పదండి.
Very good puri. ఇవి ఇచ్చి. మంచోడు పూరి. ఇదిగో అమ్మ వచ్చింది. ఏంటి తెచ్చింది చూడు. ఒరే దుంపలు రా, దుంపలా? పానీపూరి అన్నది అమ్మ.
పాన్పూరి.
తేలేదురా.
ఎదురు చూపులు, ఎదురు చూపులు.
బయటికి వెళ్ళిపోండి.
ఎటు వచ్చాను
ఇదో అమ్మ.
దుంపలు.
అన్న చీపుతారా? తుడుస్తాను, తుడిస్తే కూర్చుందిరా.
అమ్మ, ఇదిగో పడిపోయాను.
చెప్పు.
అవి కార్న్ఫ్లాక్స్ ఇవి.
కాంప్లెక్స్ బాగుంది.
పట్టుకోరే, పట్టుకో పట్టుకో, ఎగిరిపోతుంది.
ఎవరు ఎగురుతూ పట్టుకో. ఇప్పి పొట్లాలకు రాగలరు.
బాగుందిరా.
బాగుందా? బాగుంది నాకు.
ఉప్పు.
అదిగో ఉన్నాయి.
నాకు అది ఎప్పుడు మరి చేతితో తిప్పుతాను.
ప్యాకింగ్
చేతండు ఉండండి.
నువ్వు ఎక్కువ వేసుకుంటావురా నువ్వు.
అమ్మా,
నా కొంచెం వేసాడు.
అవి ఏంట్రా, అవి పెద్ద ఏమి ఉండదు.
బాగా కూర్చో పండు, బాగా కూర్చో.
ఎందుకు ఇక్కడ దాసావు? కోళ్ళు కాస్తావు ఏంటి?
నాకు వేసుకోను. వేసుకోలేమ్మా. ఆహా.
వాట్సాప్ తెచ్చావా?
ఏ అదే టౌన్లో చూసా కదా, వాళ్ళు అలాగే టీ తాగుతున్నారు కదా.
ఎక్కడ సమోసా వేయలేదటే?
ఏమో.
ఎంత ఇది?
20 బాగానేనా?
సమోసా వేయలేదు.
లేదు.
సమోసా వేస్తారా?
ఏంది ఆడ మరి?
కలుపండి, కింద ఉండిపోయి కార్న్ఫ్లాక్స్ కలుపు, కలిపితే సాల్వ్ అవుతుంది. పెడతాను చూడు, కాలుతుందా?
కాంప్లెక్స్.
పెట్టింది. కార్న్ఫ్లాక్స్ లాస్ట్లో వస్తాయి, పై పై తిన్ను అందాక.
తినండి, తినా.